కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో tirupatiకి చేరుకున్నారు. టికెట్లు జారీ చేసే కేంద్రాల వద్ద ఫుట్పాత్లపై బైఠాయించారు. కోవిడ్కు ముందు టీటీడీ అమలు చేసిన విధానాన్ని తీసుకురావాలని భక్తులు కోరారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు.
ఏకాదశి పర్వదినం సందర్భంగా టీటీడీ యాజమాన్యం ఇప్పటికే tirupati నగరంలోని దాదాపు 9 ప్రాంతాలలో 4,23,500 టోకన్లు జారీ చేసేందుకు పూర్తి స్థాయిలో కసరత్తు చేసింది. అందులో భాగంగా శ్రీదేవి శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్, అలాగే గోవిందరాజ స్వామి సత్రాలు, విష్ణు నివాసంతో పాటు రూరల్ అంటే ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి రామానాయుడు పాఠశాలతో పాటు జెడ్పీ హై స్కూల్ వద్ద కూడా ఈ టికెట్ జారీ చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా జెడ్పీ హై స్కూల్ దగ్గర పెద్ద ఎత్తున ఇప్పటికే ఏదైతే పలమనేరు, పుంగనూరు, అలాగే కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలి వచ్చి రేపు అర్ధరాత్రి వేళ స్వామివారి దర్శనాల టోకన్లు విడుదల చేస్తారు కాబట్టి టోకన్లు తీసుకోవాలని చెప్పని భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి ఫుట్పాత్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫుట్పాత్ల మీద కూర్చొని స్వామివారి దర్శన టోకన్ల కోసం వెయిట్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు టీటీడీ యాజమాన్యం ఇప్పటికే స్పష్టంగా రేపు మధ్యాహ్నం 2 గంటలకి టోకన్లు విడుదల చేస్తాము, ఏ రోజు దర్శనం టోకన్ పొందిన వాళ్ళకి ఆ రోజు మాత్రమే దర్శనం ఇస్తామని చెప్పి ఇప్పటికే స్పష్టమైన ప్రకటనలు చేసిన నేపథ్యంలో భక్తులు మాత్రం పెద్ద ఎత్తున ఇప్పటికే tirupatiకి చేరుకొని సర్వదర్శనం టోకన్ల కోసం పెద్ద ఎత్తున ఎదురు చూసే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అయితే స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. స్వామి, ఏ ఊరి నుంచి వచ్చారు? ఏ ఊరి నుంచి వచ్చారు మీరు?
మేము కడప నుంచి వచ్చాము స్వామి, మేము కడప నుంచి వచ్చాము, పాదయాత్రలో వచ్చాము.
అంటే స్వామివారి దర్శనాల టోకన్లు ఎప్పుడు ఇస్తామని చెప్పారు, మీకు ఏమైనా సమాచారం ఉందా?
సమాచారం అందరికీ తెలిసిన సమాచారం ఏంటి అంటే రేపు 2 గంటలకు, 22వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు ఇస్తామని చెప్పారు. కానీ క్యూ లైన్ల దగ్గర వచ్చిన భక్తులు వేలాది మంది భక్తులు వచ్చి వెయిట్ చేస్తున్నారు.
అంటే ఈ రాత్రి వేళ రేపు మధ్యాహ్నం వరకు ఎదురు చూడాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమీ లేవా?
అది ఇంత భగవంతుని దర్శనం కావాలంటే ఇబ్బందులు ఏముండదు, తప్పదనమాట. 5 రోజులే నడుచుకుంటూ వచ్చినాం, ఆ ఇబ్బంది ముందర ఇదంతా మాకేం ఎక్కువేం కాదు. అది స్వామి.
మరో భక్తుని అడిగి తెలుసుకుందాం. స్వామి, ఎలా ఉంది ఇక్కడ? ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా? ఏర్పాట్లకు సంబంధించి ఏమైనా ఉన్నాయా?
ఏర్పాట్లు అయితే చేసింది కానీ ఏ టీటీడీ కళ్యాణ మండపంలో ఇంతకుముందు ఆ టీటీడీ కళ్యాణ మండపంలో లాస్ట్ అట్నే ఇస్తానంటే డైరెక్ట్ tirupatiకి అట్ట వస్తా సరిపోయిండేది. ఇది లేకుండా ఏ జిల్లాకు ఆ జిల్లా కానీ మామూలుగా టీటీడీ కళ్యాణ మండపాలు ఉంటాయి కదా, ముందు ఇస్తా ఉన్నారు. అట్లా అట్లా ఇస్తే బాగుంటది.
ఒక్క మనవి ఏంది అంటే ఇక్కడ ఏర్పాటు చేస్తున్న ఈ దర్శనంలో మునుపులాగా కరోనా మునుపు ఏం చేస్తున్నారంటే సర్వదర్శనం కోసం ఏర్పాటు చేస్తా ఉన్నారు. సర్వదర్శనం వదలడమని మేము లాస్ట్ ఇయర్ అదే చెప్పాము, ఈ ఇయర్ కూడా అదే చెప్పాము. ఇలా పెట్టి 10 రోజులు ఈ టోకన్ల కోసం 10 రోజులు ఇక్కడే ఓపెన్ చేసి వచ్చారంటే, సపోజ్ ఇప్పుడు విజయవాడ నుంచి వస్తారు జనాలు, భక్తులు వస్తారు, విజయవాడ నుంచి భక్తులు వస్తారు, 4 రోజుల తర్వాత వచ్చింది అనుకోండి టికెట్, వాళ్ళు 4 రోజులు ఇక్కడ ఉండడానికి ఇబ్బంది పడతారు.
విశాఖపట్నం నుంచి వస్తారు.
ఈ కారణంతో మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చాం టీటీడీకి, స్పందన అయితే లేదు. మళ్ళా లాస్ట్ ఇయర్ ఎలా ఇచ్చారో ఈ సంవత్సరం కూడా అదే పద్ధతిలో ఇచ్చారనమాట. ఇది కేవలము Karunakar Reddy MLA, local MLA వాళ్ళ లోకల్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేస్తున్న పని ఇది. బయట భక్తుల గురించి కాదు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడినా ఆయనకు సంబంధం లేదు. లోకల్ దృష్టిలో పెట్టుకుని ఆయన చేస్తున్న పని ఇది. అది.
అయితే భక్తులు మాత్రం సుదూర ప్రాంతాల నుంచి వచ్చాము స్వామివారి దర్శనం కోసము, స్వామివారి దర్శనం కలిగితే చాలు, ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఇక్కడ కల్పించకుండా టీటీడీ చర్యలు చేపడితే బాగుంటుందన్నారు. మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
ಬೆಂಗಳೂರಿಂದ.
ఇక్కడ ఎందుకోసం వచ్చారు? ఇక్కడ దర్శన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ವೈಕುಂಠ ಏಕಾದಶಿಗೆ ವಸಿಂಡಾಡು. ವೈಕುಂಠ ಏಕಾದಶಿಗೆ ಬಂದಿದ್ದೇವೆ, ಇನ್ನೂ ಟಿಕೆಟ್ ಕೊಟ್ಟಿಲ್ಲ, ಯಾವಾಗ ಕೊಡ್ತಾರೆ ಅಂತ ಗೊತ್ತಿಲ್ಲ, ನೋಡ್ಬೇಕು. ನಾವು ಇಲ್ಲೇ ಕುಂತಿದ್ದು ಟಿಕೆಟ್ ಇಸ್ಕೊಂಡು ದರ್ಶನ ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಬಂದಿದ್ದೀವಿ.
అంటే దర్శనం టికెట్ 2 రోజుల టైం, అంటే రేపు కాక మీకు వైకుంఠ ఏకాదశి కాకుండా 2వ 3వ తేదీన అంటే 30వ తేదీన అట్లా వస్తే
ఏమైంది ದರ್ಶನ చేసుಕೊಂಡೆ ಬೆಂಗಳೂರು పోತಾ ఉండాలి, ಬೆಂಗಳೂರಿಗೆ ಹೋಗ್ತೀವಿ ಅಷ್ಟೇ. ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡೆ ಬೆಂಗಳೂರಿಗೆ ಹೋಗ್ತೀವಿ. ವೈಕುಂಠ ಏಕಾದಶಿ ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡೆ ಬೆಂಗಳೂರಿಗೆ ಹೋಗ್ತೀವಿ.
అంటే 2-3 రోజులు ఇక్కడ వెయిట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ಸಿದ್ಧ ಉಂಡವು, ಈ ಕಡೆ ಉಂಡವು, ಇಬ್ರು ಇಲ್ಲೇ ಇರ್ತೀವಿ, 3 ದಿವಸ ಆದ್ರೂ ಇಲ್ಲೇ ಇರ್ತೀವಿ.
ಅವ್ರ ವ್ಯವಸ್ಥೆ ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದಾರೆ.
ಏನು ವ್ಯವಸ್ಥೆ ಏನಿಲ್ಲ, ಇಲ್ಲೇ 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 ಮಾಡ್ಕೊಂಡು ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಿ.
ವ್ಯವಸ್ಥೆ ಇಲ್ಲ ಮಾಮೂಲಿ. ಇವ್ರು ವ್ಯವಸ್ಥೆ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದಾರ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದಾರೆ.
అయితే స్వామివారి దర్శనం ఎంత కష్టమైనా సరే తాము ఇక్కడే ఉండి వేచి చూసి స్వామివారి దర్శనం చేసుకొని కానీ ఇక్కడి నుంచి వెనుతిరగమని చెప్పని బెంగళూరు నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు చెప్తున్నారు.
ವ್ಯವಸ್ಥೆ ಚೆನ್ನಾಗಿಲ್ಲ ಅಷ್ಟೇ.
మరోవైపు గతంలో ఏదైతే టీటీడీ యాజమాన్యం కళ్యాణ మండపాల్లో ఇస్తూ ఉన్నదో ఆ తరహాలోనే వాటిని జారీ చేస్తే ఎక్కడ ఏ ప్రాంత భక్తులు ఆ ప్రాంతంలో తీసుకొని వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్లేందుకు అవకాశం ఉంటుందని చెప్పని భక్తులు తెలుపుతున్న పరిస్థితుల్లో టీటీడీ యాజమాన్యం కూడా ఆ మేరకు చర్యలు చేపట్టాలని భక్తులు ఇప్పటికే వినతి పత్రాలు సమర్పించామని కూడా చెప్తున్నారు.